రాష్ట్రంలో ఉన్న రైతుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ గులాబీ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ఈ మేరకు రామగుండం నియోజకవర్గం పాలకుర్తి మండల పరిషత్ కార్యాలయం ఎదుట BRS నాయకులు బైఠాయించారు. అధికార పార్టీ 420 హామీలతో రైతులను ఇబ్బందులకు గురి చేస్తుందని నినాదాలు చేశారు. రైతులకు మాయమాటలు చెప్పి రైతు రుణమాఫీ ఇవ్వకపోగా రైతు బంధు కూడా ఇవ్వడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆందోళన కార్యక్రమాన్ని చెదరగొట్టేందుకు పోలీసులు సర్వ విధాల ప్రయత్నాలు చేశారు. అయినప్పటికీ పార్టీ శ్రేణులు ఎంపీడీఓ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. వెంటనే ఆందోళనకారులను పోలీసులు బలవంతంగా అదుపులోకి తీసుకుని బసంత్ నగర్ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా BRS నాయకులు కౌశిక హరి మాట్లాడుతూ రైతు బంధు రుణమాఫీ విషయంలో ప్రభుత్వం రైతులను నానా కారణాలతో ఇబ్బందులకు గురి చేస్తుందన్నారు. రైతుల సమస్యలను ఎంఆర్ఓకు వినతి పత్రం అందించే విషయంలో పోలీసులు తమను నిర్బంధాలకు గురి చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, రైతులు రైతులకు రుణమాఫీ వెంటనే, రైతులకు రుణమాఫీ వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఏదైతే రైతులకు మిగతా అందరికీ మాయామాటలు చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఆ చెప్పినటువంటి 420 హామీలు అమలు చేయకుండా ఇవాళ రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ అని చెప్పింది. ఇప్పటివరకు 50,000, లక్ష, 1,50,000, 2 లక్షలు విడతల వారుగా ఇచ్చుకుంటా 30% మంది రైతులకే ఇవాళ వచ్చింది. ముఖ్యంగా ఈ యొక్క మన పాలకుర్తి మండలంలో ఇండియన్ బ్యాంకులో దాదాపు 1000 మంది రైతులకు, ఒక 400 మందికి వచ్చింది. 1000 మంది రైతులకు నానా రకాల కారణాలు పెట్టి ఇవాళ ఆధార్ కార్డు సరిలేదని చెప్పి, రేషన్ కార్డు లేదని చెప్పేసి, రైతు చనిపోయిండని చెప్పేసి, ఆ ఫ్యామిలీ మెంబర్ లేడని చెప్పేసి, లేకపోతే ఇంట్లో ఏదో ఒకరు ఉద్యోగం చేస్తుండ్రని చెప్పేసి నానా రకాలుగా కొర్రీలు పెట్టుకుంటా ఏ విధంగా దీన్ని ఎత్తగొట్టాలని చెప్పేసి దాదాపు 45,000 కోట్లు ఇవ్వాల్సినటువంటి రైతు రుణమాఫీ 2 లక్షలకు ఇవాళ 16,000 17,000 కోట్లు కూడా ఇవాళ రైతులకు చెల్లించలేదు. అవి కూడా బ్యాంకు వాళ్ళు పూర్తిగా ఇంకా విడుదల చేస్తలేరు. కాబట్టి అదేవిధంగా రైతు బంధు జూన్ నెలలో ఇవ్వాల్సినటువంటి రైతు బంధును ఇవాళ ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదు. కాబట్టి దయచేసి దీన్ని రైతుల పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ యొక్క ఈ యొక్క ప్రభుత్వం దమన నీతిని ఇవాళ ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి రిప్రజెంటేషన్ ఇస్తామంటే ఈ విధంగా నిర్బంధం పెట్టుడు, ఎక్కడికక్కడికి హౌస్ అరెస్టులు పెట్టడం, ఇది ఎక్కడ శోచనీయమైనటువంటి. నిన్నటికి నిన్న కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడనో రాహుల్ గాంధీ అమెరికాలో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఇంకొక పార్టీ ఎమ్మెల్యే దాన్ని ఖండిస్తే దాన్ని రాస్తారోకో మెయిన్ రోడ్డు మీద చేసింది. గంటల తరబడి ట్రాఫిక్ ఆగింది. వాళ్ళకి లేని నిర్బంధం మేము రైతుల పక్షాన వచ్చేసి రిప్రజెంటేషన్ ఇస్తామంటే ఇంతగానం ఎందుకు నిర్బంధం, హౌస్ అరెస్టులు ఎందుకు, మా మీద ఈ రకమైనటువంటి చర్యలు ఎందుకోసం? ఎంఆర్ఓ ఆఫీసులో పోయి మేము కాగితాలు ఇచ్చుకోలేని పరిస్థితి మాకు. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తాం. రైతులందరూ కూడా ఆలోచించుకోవాలి, మనకొచ్చి కాగితాలు ఇవ్వాల్సిన పరిస్థితి లేదా ఇవాళ? ఇంత దుర్మార్గమైనటువంటి పాలన చెప్తా ఉంటాడు. మేము ఏదో ప్రజాభవన్ కాడ సంఖ్యలు దించేసినాం, మేము అది తీసేసినాం. ఏం తీసేసిర్రు? ఇవాళ మా ఇంటికాడ పోయి రాత్రి పొద్దున 6 గంటలకు పోయి తలుపులు కొడతారు, బెడ్రూమ్ తలుపు. ఎంత మటుకు న్యాయం? ఇది చాలా ఖండించాల్సిన విషయం. ఈ యొక్క తెలంగాణ పోలీస్ అంటే మాకు గౌరవం ఉన్నది, కానీ గింత ఎవరో ఒక నాయకుడు చెప్తే గింతగానం చేసుడైతే ఇది పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాం. రైతులకు ఎట్టి పరిస్థితులల్లా ఈ యొక్క మండలం కాన్స్టిట్యున్సీ, రామగుండం కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ పూర్తి స్థాయిలో చేయాలి. రైతు బంధు కూడా జూన్ నెలకు రావాల్సింది ఎట్టి పరిస్థితులు వేయాలి. లేక
సిటీ న్యూస్ లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు Doctor Uma Dhiti, MBBS, fellowship in non invasive cardiology, clinical cardiologist, గుండె వైద్య నిపుణురాలు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.